రామ శ్రీరామ రామ బాల సంతానము నీకు అవసరము లేదు. మరి నీకు బాలా జన్మ అది కొంత మేలు నా భక్తురాలా. మరి ఆడా జన్మ అడుగుల్లా పాలు నా భక్తురాలా. కాబట్టి తపస్సు నీవు పాల్గొన్న చేరు.
గోవిందా, ఏమి మాటలు పలుకుతున్నారు స్వామి?
అమ్మ భక్తురాలా, నీకు ఆడబాల సంతానం ఎంతైనా అవసరం లేదు.
స్వామి, ఆహా,
అమెరికైనా ఆడ జన్మ అది కొంత మేలు.
అవును స్వామి.
అమెరికొండిన ఆడ జన్మ అడవుల్లో పాలు.
ఆహా, ఆహా,
పట్టిన తపస్సు అయిన వదిలి నీ పాల్గొండ చేరువమ్మా.
ఇదే మీ చివరి పలుకులా తండ్రి?
అవునమ్మ భక్తురాలా,
అలా ఆడవాళ్ళ సంతానం ఇవ్వకుంటే నీ పాద పద్మముల చెంత ఏమి చేసుకున్నదను కనులారా చూడండి తండ్రి.
ఇవ్వకుండినా మరి అలాగే తెలుపవమ్మా.
గోవింద, ఆడబాల సంతానము తండ్రి నాకు ఇవ్వకుంటే పట్టిన తపస్సు వదలి తండ్రి.
అదేమిటమ్మా భక్తురాలా?
ఉచ్చులెల్లా ముల బాబు తండ్రి కుడితే తగరాటి.
ఎంత పని వదనమ్మ భక్తురాలా?
నేను పట్టిన తపస్సు వదలి తండ్రి పాలుగొండకు
అయ్యా భక్తురాలా, మరి మరి విధములు చెప్పిన వినను విధి చాలని అంటున్నావు. ఈ భక్తికైనా మెచ్చి ఆడబాల సంతానం ఇస్తున్నానమ్మా.
ఇస్తాండా స్వామి?
ఇస్తానమ్మా.
నువ్వు ఇప్పుడు నిజమైన దేవుడు స్వామి.
ఇంతవరకు అమ్మా, ఇంతవరకు
ఇవ్వకుంటే నేను ఒప్పుకునేదాన్ని కాదు స్వామి. చూడు, ఆడబిడ్డలు ఎవరికాడంటే బిస్కెట్లు తింటారు, ఈ ఇంత గలాసులు పోసుకొని తాగుతారు. నా బిడ్డలు తింటే
ఇస్తానమ్మా. ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. ఆత్మ బలములు నిమ్మ బలములు స్వామిగా వింట గణపతి లేటి రాబట్టు పట్టవు పట్టవు రాబట్టురాలా అరివట్టురాలా అమ్మ భక్తురాలా. ఆహా మో మో మా భక్తురాలా మో మో ఏం చేస్తున్నావు మాడా?
తినాలేమో తింటా ఉండ సమయ
నేను చెప్పినాను తినమనే,
సమయ ఊరికే కందిబేడంత కొరుక్కుంటే సమయ
అట్లే పెట్టుకో, తినద్దు నేను చెప్పేంత వరకు.
ఇంక తింటే కన్నా నీ మీద ఒట్టు సమయ.
చాలమ్మా. ఆహా వార వార శని వారము నాడే ఒక్క వద్దులం
ఏ సమయ
ఉన్నాయమ్మా కొంచెంసేపు.
మా అమ్మ సచ్చిగా తినలే సమయ.
ఏది పట్టుమ్మా, రెండు కాయలు ఇచ్చిన చూపించా.
నువ్వు నువ్వు ఎన్ని ఇచ్చినావా చూడు, దీనికి మగ్గుందా?
ఉండదు
దీనికి మొదలు నేనేం తప్పుడు దాన్ని బుజ్జి.
లేదులే, అట్లే పెట్టుకో చెప్పేంత వరకు.
ఇంకా తిన్నంటే తిన్న.
ఆహా వార వార శని వారము నాడే ఒక్క వద్దులమ్మ అమ్మ భక్తురాలా. అవునా తలవంటి స్నానము చేసి పోతేయవమ్మ అమ్మ నా భక్తురాలా. అవునా పుట్టబోయేవో చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు అమ్మకు పెట్టవమ్మ. అమ్మ భక్తురాలా. వార వారం శనివారం నాడు తల వంటి తల స్నానం చేసి
అబ్బా ఎందుకో అనబ్బాడంత కొరుక్కుంటే అప్పుడు కడుపు నస్తాను సమ్మె.
ఏంటికి నొస్తుందమ్మా?
ఏం కాదు కదా, అదే క్షమించు సమ్మె.
ఏం కాదులే అట్లా ఉండు. తల వంటి తల స్నానం చేసి పళ్ళు భోజనం చేయగా నీకు బాలగర్భం అమ్మ భక్తురాలా.
చాలా సంతోషం సమ్మె.
ఆ చి పుట్టబోయే ఆ చిన్నారి బిడ్డకైనా చిన్నమ్మని పేరు పెట్టి నా కదిరికోవరికి ఇల్లు తీర్థం పంపివమ్మా.
మీ పాదాలకు పదిహేను వందలు సమ్మె. స్వామి మీరు దేవతలు కదా, మీరు నాకు వరం ఇచ్చినారు, ఆడబిడ్డ పుడుతుందంటావా?
అవునమ్మా పుడుతుందిలేమ్మా.
నా మనసులో ఒక కోరుకుంది స్వామి.
ఏమ్మా?
నా కళ్ళ ఎవరో ఒక పిల్లోడు చూస్తానంటే పేరు చెప్తాను చూద్దాం. దేవుడు
జీవనమ్మా.
స్వామి నిజమైన దేవుడు స్వామి.
అయ్యా అయ్యా
పోయిందా స్వామి?
పదమ్మా.
నాకు కుదరతాడా ఒకసారి చూస్తాను.
ఓ పదా. ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.